నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ 2 డిసెంబర్ 5న అత్యంత భారీగా విడుదలకు సిద్ధమవుతోంది. ఎన్బీకే ఫ్యాన్స్ ఎంతో ఎగ్జైటింగ్గా వేచి చూస్తున్న ఈ చిత్రం బ్లాక్ బాస్టర్ అఖండ 2కు సీక్వెల్ అన్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో బాలయ్య బాబు మాస్ విశ్వరూపాన్ని చూడబోతున్నామని ఇప్పటికే బోయపాటి సీను సంకేతం ఇచ్చారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇటీవలే ముంబైలో మొదటి పాట ది తాండవంను విడుదల చేయగా అద్భుత స్పందన వచ్చింది. ఇప్పుడు రెండవ సింగిల్ జాజికాయ జాజికాయను వైజాగ్లో జరిగిన ఒక కార్యక్రమంలో విడుదల చేశారు. ఎస్ఎస్ తమన్ స్వరపరిచిన ఈ పాటను శ్రేయా ఘోషల్, బ్రిజేష్ శాండిల్య పాడారు. కాసర్ల శ్యామ్ సాహిత్యం ఆకట్టుకుంది. ఈ పాటకు బాలయ్య mass steps, Samyuktha Menon glamour ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. ముఖ్యంగా ఒక భారీ సెట్లో దీనిని విజువల్ రిచ్గా చిత్రీకరించారు. ఈ ఈవెంట్లో బోయపాటి సీను మాట్లాడుతూ నటసింహం నందమూరి బాలకృష్ణ స్టెప్పులను హైలైట్ చేశారు. ఆయన మాట్లాడుతూ క్యాప్ ఊపినా మీరే, చెయ్యి ఊపినా మీరే అంటూ వేదిక పైన నవ్వులు పూయించారు. నాకు ఊపిరి ఉన్నంత వరకు, బాబుకి ఓపిక ఉన్నంత వరకు మా కాంబినేషన్ సినిమా నడుస్తూనే ఉంటుంది, కలిసి పనిచేస్తూనే ఉంటామని కూడా బోయపాటి అన్నారు.
ఈ వైజాగ్తో మాకు అవినాభావ సంబంధం ఉంది. రావడమే లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని, వారి ఆశీస్సులు తీసుకొని, పండితుల ఆశీస్సులు కూడా తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది.
సాంగ్ లాంచ్ వేడుకలో సంయుక్త మీనన్ మాట్లాడుతూ, నేను తెలుగు కమర్షియల్ సినిమాకి పెద్ద అభిమానిని. థియేటర్లో పండగ వాతావరణం రావాలంటే బోయపాటి బాలయ్య బాబు కాంబినేషన్ సినిమానే రావాలి. ఈ పాట బర్త్డే నేపథ్యంలో వచ్చే పాట. దీనిని నటసింహం నందమూరి బాలకృష్ణ అభిమానులను ఆకర్షించేలాగా తెరకెక్కించాలని దర్శకుడు బోయపాటి ప్లాన్ చేశారు. బాలయ్య ఫ్యాన్స్ డాన్సులు వేయాలని అన్నారు. దానికి తగ్గట్టుగానే భాను మాస్టర్ స్టెప్పులను కంపోజ్ చేశారు. నేను ఈ స్టెప్పుల్ని బాగా ఎంజాయ్ చేశాను. ఈ సినిమాలో ప్రత్యేక పాటలో అవకాశం రాగానే వెంటనే ఓకే చెప్పేశాను. నా పాత్ర గురించి చెప్పాలని ఉన్నా దానిలో ఒక సస్పెన్స్ ఉంది, అందుకే చెప్పలేకపోతున్నానని చెప్పారు సంయుక్త మీనన్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న Akhanda 2 second single Jajikaya Jajikaya audience ముందుకు వచ్చేసింది. వైజాగ్లోని మాస్ క్రౌడ్ మధ్య గ్రాండ్ గా లాంచ్ చేసిన ఈ పాట సోషల్ మీడియాలో ఊహించని రెస్పాన్స్ తో మొదలై స్లోగా ఎక్కుతోంది. ఫస్ట్ లుక్ పోస్టర్ చూసినప్పటి నుంచే ఇందులో ఏదో స్పెషల్ ఉంటుందని ఆశించారు. ఇప్పుడు లిరికల్ వీడియో చూస్తే విజువల్స్ పరంగా ఆ రిచ్నెస్ అనేది కనిపిస్తోంది. తమన్ మ్యూజిక్ అంటేనే డ్రమ్స్ సౌండ్ గట్టిగా ఉంటుంది. ఇక ఈ పాటలోనూ తన మార్క్ బీట్స్ వినిపించారు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇలాంటి పక్కా ఊరమాస్ బీట్కి మెలోడీ క్వీన్ శ్రేయా ఘోషల్ వాయిస్ అందించడం.
Brijesh Shandilya high pitch voice, Shreya గాత్రం కొత్తగా ఉన్నాయి. కాసర్ల శ్యామ్ రాసిన జాజికాయ లిరిక్స్ క్యాచీగా ఉన్నాయి. వినగానే క్లాసిక్ అనిపించకపోయినా రిపీట్ మోడ్లో వింటే మాస్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక ఈ వీడియోలో విజువల్స్ చాలా కలర్ఫుల్గా, గ్రాండియర్గా ఉన్నాయి. బాలకృష్ణ బ్లాక్ అండ్ గోల్డ్ కాస్ట్యూమ్లో స్టైలిష్గా కనిపిస్తుంటే తనదైన మాస్ స్టెప్పులతో ఎనర్జీ చూపించారు. హీరోయిన్ సంయుక్త గ్లామర్ డాన్స్ ఈ పాటకు మరో ప్రధాన ఆకర్షణ. వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ, వెనక భారీ గ్రూప్ డాన్సర్లు, సెట్టింగ్స్ అన్నీ చూస్తుంటే ఇది థియేటర్లో బిగ్ స్క్రీన్ మీద విజువల్ పీస్ లాగా ఉండే ఛాన్స్ ఉంది. గతంలో వచ్చిన అఖండలోని జై బాలయ్య జై బాలయ్య ఈ పాట ఏ రేంజ్లో ఇంపాక్ట్ క్రియేట్ చేసిందో తెలిసిందే. ఇప్పుడు ఈ జాజికాయ ఆ మ్యాజిక్ని రిపీట్ చేస్తుందా లేదా అనేది సినిమా రిలీజ్ అయ్యాక కానీ క్లారిటీ రాదు. కానీ ఆడియో పరంగా చూస్తే ఇది ఫ్యాన్స్కి, మాస్ సెంటర్లకి కావలసిన బీట్స్ ఉన్న పాటగానే కనిపిస్తోంది. బోయపాటి మార్క్ టేకింగ్ సాంగ్లో క్లియర్గా తెలుస్తోంది. మొత్తానికి akhanda 2 ప్రమోషన్లకు ఈ పాట మంచి ఊపునిచ్చింది. డిసెంబర్ 5న సినిమా రిలీజ్ అవబోతుంది కాబట్టి ఈలోపు ఈ పాట జనాల్లోకి ఎంత బలంగా వెళ్తే ఓపెనింగ్స్ అంత భారీగా ఉంటాయని టీం అంతా భావిస్తోంది. ప్రస్తుతం యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్న ఈ సాంగ్ రాబోయే రోజుల్లో ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో వెయిట్ చేసి చూడాలి. జై బాలయ్య!